Hi everyone, welcome to Legend YouTube channel and Legend online classes. Group two ఫలితాలు రెండు వేల ఇరవై రెండులో వచ్చినటువంటి గ్రూప్ టూ నోటిఫికేషన్ ఎట్టకేలకు రెండు వేల ఇరవై ఐదు మార్చ్ పదకొండు ఫలితాలు వచ్చేసాయి. సో ఎగ్జామ్ రాసిన తర్వాత సమయం ఎక్కువ తీసుకోలేదు ఫలితాలకు, కానీ ఎగ్జామ్ రాయడానికి మాత్రం పోస్ట్ పోన్ల మీద పోస్ట్ పోన్లు, పోస్ట్ పోన్ల మీద పోస్ట్ పోన్లు. సో ఎట్టకేలకు ఫలితాలు వచ్చాయి. విజయాలు సాధించే అవకాశాలు ఎవరెవరికి ఉన్నాయో చాలా స్పష్టంగా అర్థమై ఉంటుంది. ఎందుకంటే ర్యాంకింగ్ వైజ్గా ఇబ్బంది లేకుండా ఫలితాలు రిలీజ్ చేశారు. సో ర్యాంక్స్ వైజ్ వచ్చాయి కాబట్టి మీ ర్యాంక్ ఎంత, మీరు ఎక్కడున్నారు, ఏంటి, సో మన పైన ఏ క్యాస్ట్ వాళ్ళు ఎంత ఉన్నారు ఏంటనేది మొత్తం కూడా క్లియర్ కట్గా తెలిసిపోయింది కాబట్టి సో ఒక రకంగా ఒక అంచనాకు రావచ్చు. సో ఎట్ ఎనీ కాస్ట్ విజయం సాధించబోతున్నటువంటి అభ్యర్థులందరికీ కూడా lezend classes ఆధ్వర్యంలో hearty congratulations. Legend classes faculty తరపున, lezend classes టెక్నికల్ టీం తరపున హోల్ lezend classes మీకు శుభాకాంక్షలు తెలియజేస్తుంది. మోరోవర్ ఇక ఫలితాలను నిన్నటి నుండి మీరు మీ పైన ఏ క్యాస్ట్ వాళ్ళు ఎంతమంది ఉన్నారు, నాకు వస్తుందా రాదా, ఏమవుతుంది, నా ర్యాంక్ ఎంత ఉన్నది, నా జోన్ ఎంత ఉన్నది, సో ఇవన్నీ కూడా విశ్లేషణ చేసుకుంటూనే ఉంటారు. సో దీంట్లో చాలా వరకు కూడా టాప్ ర్యాంకర్లు అందరూ కూడా గ్రూప్ వన్లో కూడా ఆల్మోస్ట్ జాబ్ వచ్చే అవకాశం ఉన్న వాళ్ళే ఉన్నారు. సో దీంట్లో గ్రూప్ వన్ వాళ్ళు పోతే అసలు ఎంతమంది పోతారనేది మనం ఇప్పుడు చెప్పలేం. దీంట్లో నుండి గ్రూప్ వన్కు ఒకటి, గ్రూప్ టూలో కొంచెం అటుటైనా గ్రూప్ త్రీ అవకాశం ఉన్నది కాబట్టి నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. ఈ సిలబస్ ఆ సిలబస్ ఏముంటుంది, ఎవరైనా కొంచెం వెనక తక్కువ ర్యాంక్ వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే. సో మొత్తానికి టీజీపీఎస్సి, టీఎస్సిపిఎస్సి చెప్పినట్టుగానే ఫలితాలను విడుదల చేస్తుంది. కావున సో నెక్స్ట్ హోలీ రోజు శుక్రవారం పద్నాలుగో తారీఖు నాడు మే మరొక అద్భుతమైనటువంటి ఫలితాలు గ్రూప్ త్రీ కూడా రాబోతున్నాయి. ఈరోజు మనం గ్రూప్ టూ ఫలితాలను చూసినట్లయితే సో ఇది మేజర్గా ఎక్కువ వరకు కూడా ఫలితాలలో అబ్బాయిలే అత్యధికంగా ఉద్యోగాలు సాధించినట్టుగా, అంటే ఉద్యోగాలు కాదు టాప్ ర్యాంకులు సాధించారు. ఎందుకంటే అమ్మాయిలు hundred percentage thirty three percentage మీ కోటా మీకే ఉంటుంది. సో దాని తర్వాత మీరు ఏమైనా ఓపెన్లో వస్తే మీకు ఛాన్స్ ఉంటుంది. సో ఇదంతా చూద్దాం. So first of all top ten one to hundred, one to five hundred సో ఇట్లా ఎవరెవరు ఉన్నారు ఏందనేది కనుక చూస్తే టాప్ టెన్ కాదు, one to thirty first rank వరకు మొత్తం అబ్బాయిలే, ఒకటి నుండి ముప్పై ఒకటవ ర్యాంక్ వరకు అబ్బాయిలే. సో ఇక పోతే వన్ టు హండ్రెడ్ లోపు చూస్తే ఓన్లీ నలుగురు మాత్రమే ladies, ninety six members men. Next one to five hundred చూస్తే ఫార్టీ ఎయిట్ మెంబర్స్ లేడీస్ మహిళలు ఉన్నారు. సో దీంట్లో four fifty two members boys or men ఉన్నారు, పురుషులు ఉన్నారు. అంటే ఐదు వందల లోపు ర్యాంక్ వరకు చూసుకుంటే నాలుగు వందల యాభై రెండు మంది పురుషులే ఉన్నారు. అంటే మహిళలు ఎక్కువ సంఖ్యలో అత్యధిక మార్కులు స్కోర్ చేయడంలో, ర్యాంకులు సాధించడంలో లేరు. కారణాలు ఏంటి అంటే మూడు సంవత్సరాలు అయ్యింది నోటిఫికేషన్ వచ్చి. సో దీంట్లో పేరెంట్స్ ప్రభావం కావచ్చు, ఇంట్లో ఉన్న వాళ్ళ ప్రభావం కావచ్చు, ఇంకేం రోజులు చదువుతామని కావచ్చు, ఆ విధంగా వాళ్ళకు వెనకబడి ఉండొచ్చు. కానీ లేకపోతే వాళ్ళు చదివితే వాళ్ళు ఇంకా మంచి ర్యాంకులే సాధించగలుగుతారు. అంటే వాళ్ళు ఇంటి పరిస్థితులకు అనుగుణంగా ఇంత లాంగ్ ప్రిపరేషన్లో కొంచెం వెనకబడవచ్చేమో అని అనుకుంటున్నాం. సో ఓవరాల్గా మొత్తానికి వాళ్ళ కోట వాళ్ళకే ఉంటుంది. సో ఈ విజయాలు సాధించినటువంటి అభ్యర్థులందరికీ కూడా మనం శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇక ఇప్పటికిప్పుడే మీకు వస్తుందా రాదా అనేది కన్ఫర్మేషన్ ఉండదు. అంటే టాప్ ర్యాంకర్లకి ఏ ప్రాబ్లం ఉండదు, బట్ బార్డర్ మీద వెనక ఉన్న వాళ్ళు ఈ మీ ఫలితాలను అంచనా వేసుకోవడానికి గ్రూప్ వన్కు దీంట్లో నుండి ఎంతమంది పోతారో తెలియాలి. గ్రూప్ వన్కు దీంట్లో నుండి ఎంతమంది పోతారో ఉంటే దాన్ని బట్టి ఒక అంచనాకు అవకాశం ఉంటుంది. కానీ అదంత ఈజీగా తెలిసే పని కాదు. ప్లస్ దీంట్లో మీకు అనేక వింగ్స్ ఉంటాయి. సో ఫస్ట్ జోనల్ వైజ్ చూసుకోవాలి. అంటే దీంట్లో జోనల్ వైజ్లో మీ జోన్ పరిస్థితి ఏందో తెలవాలి. మీ జోన్లో ఉన్నారా టాపర్లు, వేరే జోన్లో ఉన్నారో తెలియదు. ప్లస్ రిజర్వేషన్స్ ఉన్నాయి. సో రిజర్వేషన్ ప్రకారంగా మీ జోను, మీ రిజర్వేషను, దీంట్లో మహిళా reservation thirty three percentage. So దీంట్లో vertical and horizontal reservations. So వీటన్నిటి మీద ఆధారపడి ఫైనల్ ఫలితాలు ఉంటాయి. కాబట్టి సో ప్రస్తుతానికి మీరు బార్డర్లో ఉన్న వాళ్ళు కూడా ఎక్స్పెక్ట్ పెట్టుకోవచ్చు. ఎందుకంటే నాకు తెలిసి ఒక వన్ ఫిఫ్టీ ప్లస్ వరకే గ్రూప్ వన్కు పోతారని అనుకుంటున్నాం. దీంట్లో నుండి దీంట్లో నుండి టాపర్స్ కావచ్చు, వన్ ఫిఫ్టీ వరకు పోవచ్చు. హండ్రెడ్ ప్లస్ అయితే పక్కా పోయే అవకాశం ఉంది. ఎందుకంటే టాప్ వచ్చిన క్యాండిడేట్లు అందరూ కూడా మేము గ్రూప్ వన్లో మాకు అన్ని మార్కులు వచ్చినాయి, ఇన్ని మార్కులు వచ్చినాయని చెప్తూనే ఈరోజు అన్ని పేపర్లలో కథనాలు వచ్చాయి. కాబట్టి వీళ్ళంతా కూడా గ్రూప్ వన్ పోయినప్పుడు సో దా ఆటోమేటిక్గా ఇంకా ఎక్కువ ర్యాంక్ ఉన్న వాళ్ళకు కూడా ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది గ్రూప్ టూలో. సో అలా జరిగే స్కోప్స్ ఎక్కువగా ఉన్నాయి. వీళ్ళందరూ కూడా మల్టీగా ప్రిపేర్ అవుతారు. సివిల్స్ ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ఉన్నారు, గ్రూప్ వన్ ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ఉన్నారు. ఓవరాల్గా కాంపిటేటివ్ ఫీల్డ్లోనే కొన్ని సంవత్సరాల నుండి కష్టపడడం వల్ల ఈ ఫలితాలు వచ్చాయి. ఎక్కడ కూడా లక్కులు ఆధారపడవు, కష్టం ఆధారపడి ఉంటుంది. సో కష్టానికి ఎంతో కొంత అదృష్టం తోడైతే మంచి ఫలితాలు వస్తాయి. సో ఓవరాల్గా ఈ ఫలితాలు చూసిన తర్వాత మీరు నెక్స్ట్ ఎగ్జామ్కు ప్రిపరేషన్లో ఉండడం అనేది అయితే అవసరం. గ్రూప్ త్రీ ఫలితాలు ఎవరన్నా గ్రూప్ త్రీ కూడా మంచిగా రాసినాం అనుకుంటే గ్రూప్ త్రీ ఫలితాలను బేరీ చేసుకొని సో నెక్స్ట్ వచ్చేటువంటి గ్రూప్ టూ మే నుండి మనకు మళ్ళీ నోటిఫికేషన్ల పరంపర ప్రారంభమయ్యే అవకాశం ఉంటుంది. సో ఇక మీరు ఎప్పుడు కూడా వీళ్ళు ఇప్పుడు వీళ్ళ ఎవరెవరు ఏం చదివారో పేపర్లలో వస్తూనే ఉంది. సో దాని తర్వాత వీళ్ళ ఇంటర్వ్యూలు కూడా వస్తూ ఉంటాయి. ప్రిపరేషన్ స్ట్రాటజీని మార్చుకోండి. ఎప్పుడు కూడా ఒకసారి మనం ప్రిపేర్ అయినటువంటి విధానంలో మనం రీచ్ కాలేకపోయినప్పుడు ఎక్కడెక్కడ లోపాలు జరిగినాయి, ఎక్కడెక్కడ మనం కరెక్ట్గా కాలేకపోయినాం. ఎందుకంటే వీళ్ళే బాగా చదివారు, మీరు బాగా చదవలేదు. ర్యాంక్ రాని వాళ్ళు కూడా విపరీతంగా చదివిన వాళ్ళు ఉంటారు. మూడు నుండి నాలుగు సంవత్సరాల పైన సీరియస్గా ప్రిపేర్ అయిన వాళ్ళు ఉంటారు. దీంట్లో అందరూ మూడు నాలుగు సంవత్సరాలు చదివిన వాళ్ళు కాకపోవచ్చు, వన్ ఇయర్ చదివిన వాళ్ళు ఉంటారు, టూ ఇయర్స్ చదివిన వాళ్ళు కూడా ఉంటారు. దీంట్లో రెండు వేల ఇరవై రెండులో నోటిఫికేషన్ వస్తే అప్పటి నుండే సీరియస్ చదివిన వాళ్ళు ఉంటారు. అంతకంటే ముందు రెండు మూడు సంవత్సరాల నుండి సీరియస్ చదివిన వాళ్ళు ఉంటారు. ఇది అప్లై చేసినాక ఎట్లాగో పోస్ట్పోన్ అవుతుంది కదా అని వన్ ఇయర్ తర్వాత స్టార్ట్ చేసి ఎగ్జామ్కి వన్ ఇయర్ ముందు చదివిన వాళ్ళు కూడా ఉంటారు. వీళ్ళందరూ ఏదో ఐదారు సంవత్సరాలు చదివిన వాళ్ళు కాకపోవచ్చు. బట్ జాబ్ రాని వాళ్ళు, మంచి ర్యాంక్ రాని వాళ్ళు కూడా మూడు నాలుగు సంవత్సరాల కంటే ఎక్కువ చదివిన వాళ్ళు ఉండొచ్చు. మరి ఇక్కడ ఎక్కడ ప్రాబ్లం అవుతుంది? వన్ ఇయర్ టూ ఇయర్ చదివిన వాళ్ళకి మంచి ర్యాంకులు వచ్చి నేను నాలుగు సంవత్సరాలు చదివినా ఎందుకు రాలేదు అని అంటే దాన్ని బేరీ చేసుకోవాలి. అంటే మన ప్రయత్నంలో మనం చదువుతున్నటువంటి విధానంలో ఎక్కడనో పొరపాట్లు ఉన్నాయి. మనం ఏ విధంగా చదివాము, ఎందుకు ఈ మార్కులు మనం గెయిన్ చేయలేకపోయాము, మనం ఎంచుకున్న పుస్తకాల ప్రాబ్లమా, మనం చదువుతున్నటువంటి విధానమా, మనం విన్న క్లాసులా, మన ప్రిపరేషన్లో ఏమేం మార్పులు, ప్రాక్టీస్లో ఏమేం మార్పులు, ఎగ్జామ్స్ ఎక్కువ రాయలేదా, అంటే మనం చదవాల్సిన పుస్తకాలు కాకుండా వేరే పుస్తకాలు చదివామా, వీటన్నింటినీ కూడా బేరీజ్ చేసుకొని నెక్స్ట్ ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే రానోళ్ళు కూడా విజయం సాధించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రానోళ్ళు ఎవరు కుంగిపోవాల్సిన అవసరం లేదు.
ఇదే గ్రూప్ టూ వస్తేనే జీవితం అనేది ఏం కాదు. అంటే గ్రూప్ టూ రాలేదు కదా అని ఏదో ఆగమాగం కావాల్సిన అవసరం కూడా లేదు. వచ్చిన వాళ్ళు ఉద్యోగం చేస్తారు, రాని వాళ్ళు అంతకంటే అద్భుతంగా కూడా జీవించవచ్చు. సో కాబట్టి ఓవరాల్గా ఈ ఫలితాలులో అబ్బాయిలే హవా, అబ్బాయిలే లేదా పురుషులే అధిక మొత్తంలో విజయం సాధించారు. అధిక మొత్తం మీన్స్ మంచి ర్యాంకులు సాధించారు. ఐదు వందల లోపు టెన్ పర్సెంటేజ్ కూడా వాళ్ళు లేరంటే చూడండి, ఐదు వందల లోపు కనీసం యాభై మంది అన్న రావాలి మహిళలు, బట్ ఫార్టీ ఎయిటే ఉన్నారు. సో ఇది ప్రస్తుత పరిస్థితి. సో నెక్స్ట్ వచ్చిన వాళ్ళు మేము మీ సర్టిఫికెట్లను తయారు చేసుకోండి, ఏమేం కావాలో అవన్నీ. రాని వాళ్ళు నెక్స్ట్ ప్రిపరేషన్ కోసం మెంటల్గా సన్నద్ధమయ్యే ప్రయత్నం చేయండి. సో మీకు lezend classes అండగా ఉంటుంది. Wish you all the best, good luck.